మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఈ దినాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువుని గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా మరొకసారి ప్రేమపూర్వకంగా మన అందరినీ కూడా మరి వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. మీరందరూ కూడా సిద్ధపడండి దేవుని మాటలు వినడానికి. మీరందరూ కూడా త్వర త్వరగా వస్తారని మరి మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. Praise the Lord. హల్లెలూయా. మరి దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. లైవ్ చాట్ చేస్తున్నానండి. మీరందరూ కూడా సిద్ధపడండి దేవుని మాటలు వినటానికి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. Hallelujah. Praise the Lord. Hallelujah. Hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి కూడొచ్చి మీ అందరూ కూడా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. మరి దినానికి మనందరూ కూడా మన యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గరకు వచ్చినట్లయితే, ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశం ఏంటంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మనము 7 నేర్చుకున్నాం. ఎనిమిదవదిగా మనం చూసినట్లయితే ఎనిమిదవదిగా ఒక మాట మనం నేర్చుకోబోతున్నాం. ఏంటంటే నమ్ముకొనదగిన దేవుడు. ఈ మాట ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 4వ వచనం పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట. ద్వితీయోపదేశకాండము చూస్తే 32వ అధ్యాయం 4వ వచనం ఈ విధంగా ఉంది. ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు, ఆయన కార్యములు సంపూర్ణములు, ఆయన సరిలనియు న్యాయములు, ఆయన నిర్దోషి అయిన నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నిలబడుతుండగా ఈ రాత్రి నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని మాకు తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు ఆశ్చర్యపరచమని ఈ రాత్రి ఈ చిన్న ప్రతిభ యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరినీ కూడా మరొకసారి ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. మరి మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుగా దీవించును గాక. అయితే ఈ దినానికి మన అంశం ఏంటంటే, నీ దేవుడెవరో నీకు తెలుసా? ఇందులో మనము 8వది నేర్చుకున్నాం, నమ్ముకొనదగిన దేవుడు. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 4వ వచనం చూస్తే ఈ విధంగా ఉంది. అయినా ఆయన ఆశ్రయదుర్గంగా ఉన్నాడు, ఆయన కార్యములు సంపూర్ణములు, ఆయన సరిలనియు న్యాయములు, ఆయన నిర్దోషైన నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యములో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఇది నన్ను ఒక విషయం మనం నేర్చుకోబోతూ ఉన్నాం. ఇందులో మూడు మాటలు మనం తెలియపరుస్తూ ఉన్నాయి. కానీ మనం నేర్చుకోబోయేది ఏంటంటే నమ్ముకొనదగిన దేవుడు అంటే ఆధారంగా మనం చూడగలిగితే ఎటువంటి వాడయ్యా మన దేవుడు అంటే న్యాయమైన వాడు, నమ్ముకొనదగిన దేవుడు. ఈ మాట ఎలా నమ్ముకొనదగిన దేవుడో మనం కొన్ని వచనాలు చూస్తే ఇక్కడ చూడండి, ఇదే ద్వితీయోపదేశ కాండంలో 7వ అధ్యాయం ఒక్కసారి చూద్దాం. 7వ అధ్యాయము 9వ వచనం చూస్తే ఏముంటుందంటే, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తాను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడనియు తను ద్వేషించు వారిలో ప్రతి వారిని బహిరంగంగా నశింపజేయుటకు వారికి దండన విధింపబడిననియు.
నువ్వు తెలుసుకోవాలని అన్నాడు. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా రాయబడుతుంది ఈ మాట అంటే. చూడండి, ఇది కొంత పెద్ద వచనమే అయినప్పుడు అంటాడు కదా, కాబట్టి నీ దేవుడని యెహోవా తానే దేవుడని. ఎవరండి? ఆయన తప్ప ఎవ్వరు కూడా ఈ లోకంలో దేవుడు అనేవాడు ఎవరు కూడా లేడు. ఏ నామమైనా సరే ఆయనను మాత్రమే స్తుతించాలి. అక్కడ అంటాడు కదా, తను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకున్న వారికి, తన ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి వారికంట ఒక నిబంధన, ఒక ఆజ్ఞను ఇస్తా ఉన్నాడు అన్నాడు. ఏంటి నిబంధన అంటే, నిబంధన స్థిరపరచువాడు చెప్పి తన్ను నశింపజేయ వారికి, అంటే తన్ను ద్వేషించే వారిలో ప్రతి వాడును బహిరంగంగా నశింపజేయటకు దండన విధింపబడిని తెలుసుకునవలెను. అంటే నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. మన దేవుడు ఎవరనండి? నమ్మదగిన దేవుడు. మరి నమ్మదగిన దేవుడికి నమ్మకంగా ఉంటున్నామా? ఈరోజు దేవుని సన్నిధిలో దేవుని మాటల ద్వారా మనం ఆదరించబడాలి, మనం దీవించబడాలి అంటే ఖచ్చితంగా మన బ్రతుకులు దేవుని కొరకు ఒక నమ్మకమైన పనిముట్టిగా, నమ్మకమైన రీతిగా ఉండాలని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు తెలియపరుస్తామని. ఇంకా చూస్తే ఇక్కడ ఒక మాట ఉంది చూడండి, యెషయా గ్రంథము 49వ అధ్యాయము 7వ వచనం చూస్తే ఏముందంటే, Israel విమోచకుడును పరిశుద్ధ దేవుడగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడిన వాడును జనులకు అసహ్యుడగు నిర్దోషులను సేవకుడగు వారితోలాగు సెలవిచ్చున్నాడు. యెహోవా నమ్మకముడనియు Israel పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకును అనియు రాజులు గ్రహించి లేచెదరు, అధికారులకి నమస్కారము చేసెదరు. నమ్మదగిన దేవుడికి రాజులేంటి, అధికారులేంటి, నీకు నమస్కారము చేసెదరు. ఎందుకు నమస్కారం చేస్తారు అంటే ఆయన నమ్మకస్తుడు, ఆయన యథార్థవంతుడు, లేదా ఆయన మనం చూడగలిగితే అక్కడ ఆ మాటల్లో ఉన్నది ఏంటంటే న్యాయవంతుడు. చూడండి ఏంటంటే న్యాయవంతుడు ఆయన. మరి నమ్మదగిన దేవుడు, పక్షపాతం చూపని దేవుడు, ఆయన న్యాయవంతుడు, యథార్థవంతుడు అన్నాడు. మరి ఎంత గొప్ప పేరు ప్రతిష్ట కలిగిన నా దేవుడు మనల్ని కోరుతున్నది ఏంటయ్యా అంటే, కేవలము నిన్ను నుండి ఆయన ఆశించేది ఒకటే, నేను నమ్మకస్తుడిగా ఉన్నాను కదా, నువ్వు కూడా నా కొరకు నమ్మకంగా ఉండో అని దేవుడు ఆశిస్తా ఉన్నాడు. అయితే మరొక మాట కొత్త నిబంధనలో కూడా ఈ మాటను ప్రస్తావించారు. ఏంటయ్యా అంటే చూడండి, మొదటి కొరింథీ రాసిన మొదటి పత్రిక అక్కడ మొదటి అధ్యాయము అక్కడ చూస్తే, మొదటి అధ్యాయము అక్కడ చూస్తే 9వ వచనంలో ఏముంటది అంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. సహవాసానికి పిలిచాడు. ఎందుకు తెలుసా? నేను నమ్మకస్తుణ్ణి, నన్ను ఆరాధించి మీరు కూడా నమ్మకంగా ఉండండి అని. మరి రోజు దేవుని యొక్క సేవకుడిగా మరి నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తున్నది ఏంటి తెలుసా? ఆయన నమ్మకస్తుడు. మరి అటువంటి నమ్మకస్తుడైన దేవునికి మనం నమ్మకంగా ఉంటున్నామా అంటున్నాడు కదా. ఏమంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు, అంటే కుమారుని యొక్క సహవాసమునికి మనం పిలవబడితే పిలిచిన వాడు నమ్మదగిన వాడు. దేవునికి స్తోత్రం. మరింత నమ్మకస్తుడైన దేవుడు మన పక్షంగా ఉన్నాడండి. అందుకే సహవాసంలో ఆయనతో మనము సహవాసం చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అందుకే మొదటి దశలో రాసిన పత్రిక, దశలో మొదటి పత్రిక 5వ అధ్యాయము 24వ వచనం ఏమంటాడంటే, మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మకముడు కనుక అలాగూ చేయును అన్నాడు. ఏంటంటే సహోదరులారా మా కొరకు ప్రార్థించండి అన్నాడు. ఏంటండి, మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మకమానవాడు కనుక అలాగూ చేయును అన్నాడు. ఎలాగా? నమ్మకస్తులుగా మనల్ని చేయును అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి అటు నమ్మకత్వాన్ని, అటు నమ్మకమైన పనులు మన జీవితాల్లో దేవుడు మనల్ని నడిపించాలని, దేవుడు మనల్ని బలపరచాలని, దేవుడు తన సన్నిధానాన్ని మన పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళికను నెరవేర్చాలంటున్నాడు కదా. మిమ్మల్ని పిలిచిన వాడు ఏంటండి, మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మకమైనడు కనుక అలాగు చేయను అన్నాడు. మనం కూడా మన జీవితాల్లో మనం అలా చేయగలుగుతున్నప్పుడు, అలా ఆరాధించగలుగుతున్నప్పుడు మన దేవుడు గొప్ప దేవుడని, లేదా మన దేవుడు నమ్మకమైన వాడని, మనల్ని కూడా నమ్మకం ఉండాలని కోరుకుంటున్నాడని మనం ఆశిస్తే మన జీవితాల్లో గొప్ప ఆశీర్వాదం మనం పొందుకుంటాం. అందుకే మరొక మాట ఆఖరిగా చూస్తే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం ఏముంటదంటే, చూడండి, 13వ వచనము, మనము నమ్మదగన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమును విరోధంగా ఏదియు చేయలేడు అన్నాడు. ఏంటంటే ఆయన నమ్మదగిన వాడిగా ఉండును. ఆయన చూడండి, మనమంట ఆయనను నమ్మదగిన వారమైనప్పటికీ ఏంటండి కింద మూడు పాయింట్లు ఉంది, నమ్మకపోయినను. ఆయన చాలామంది ఎందుకు నమ్ముతారు దేవుణ్ణి అంటే, వారికి ఏదన్నా అవసరతలు ఉంటే ఖచ్చితంగా దేవుణ్ణి నమ్ముతారండి. వారికి ఏదన్నా అక్కర్లుంటే దేవుణ్ణి నమ్ముతారు. అంతేగాని దేవుడు నిజంగా నన్ను ఆయన రాజ్యానికి వారసుడిగా చేయగలడు, లేదా తన సన్నిధానానికి నన్నునైనా నడిపించగలడని ఖచ్చితంగా గొప్ప విశ్వాసంతో ముందుకు నడుస్తూ ఉంటే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదం. అందుకే ఆయన ఏమంటే మనము నమ్మదగన వారమైనను, అంటే మనం నమ్మకపోయినను ఆయన నమ్మదగిన వాడిగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏదియో చేయుడు అన్నాడు. అంటే అక్కడ మరొక మాట ఉంది, ఆయన తన్ను తాను మెరుగుపరుచుకున్న అంటే తెలియజేసుకుంటున్నాడు. మరి ఈరోజు మనం కూడా దేవుని సన్నిధిలో అనేకమైన మాటలు వింటూ ఉన్నాం, అనేకమైన వర్తమానాలు మన జీవితాల్లోకి వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎలా ఉంటామంటే, ఉదయం నుంచి కష్టపడి పనిచేసి వచ్చి నైటు చాలా వర్తమానాలు మనం విని చాలా బలపడుతూ ఉంటాం. మరి అది గొప్ప ఆశీర్వాదం. ఎందుకంటే అలా బలపడటం అనేది సంఘానికి, కుటుంబాలకి, లేదా నీకు వ్యక్తిగతంగా ప్రయోజనం. మరి అందుకే నా ప్రయత్నం కూడా ఏంటంటే, మరి రాత్రిక సమయంలో ప్రతిదినము కూడా ఉదయంలో ఒక వాగ్దానం పంపాలని, రాత్రులు ఈ యొక్క దేవుని యొక్క వాక్య పరిచర్య చేయాలని దేవుడు నాకు ఇచ్చిన ఈ యొక్క గొప్ప పిలుపు అనమాట. అందుకే ఈ పిలుపు నేను కొనసాగిస్తా ఉన్నాను. చాలామంది బ్రతుకుల్లో ఆశీర్వాదకరంగా ఉంటుంది. చాలామంది కూడా ఎంతోమంది ఇంకా వాక్యం రాలేదేంటని ఎదురు చూస్తున్న వారు కూడా అనేక మంది ఉంటూ ఉన్నారు. ఏదైనప్పటికీ ఒక్కొక్క రోజు మా యొక్క పనులకి అంటే లేట్ అవటం వల్ల కొన్ని కొన్నిసార్లు లేట్ అవుతూ ఉన్నాయి, కొన్ని కొన్నిసార్లు అయితే సమయానికి రాగలుగుతూ ఉన్నాం. ఏదైనప్పటికీ పరిచర్యలో ఒక్కరోజు కూడా ఆగకుండా నేను ప్రతిదినము కూడా దేవుని పరిచర్యను నమ్మకంగా చేయాలని నేను ఆశపడుతున్నాను. మీరు నా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థించండి. మరి ఈ యొక్క నమ్మదగిన దేవుడి కొరకు నమ్మకంగా మనం ఉంటూ దేవుని ఆరాధించినప్పుడు దేవుని కార్యాలు మన జీవితం జరుగుతాయని దేవుని యొక్క సేవకుడిగా మరి మీకు అందరికీ నా మాటలు అందిస్తూ మరి ఈ రాత్రి నా మాటలను మన వినికిడిలో తీసుకొస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. తలల వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు స్వాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరైంది, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విని మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృపదాయిష్యమని ప్రార్థిస్తానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ బొమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందలు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబుని బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాలు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోనూ ఏదో దయచేయండి. ఉద్యోగ భద్రత దయచేయండి. వివాహానికి సిద్ధపడకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన వృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడలేక ఈ ప్రాంతంలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు కప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. అలా నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు తాకట్టు పెట్టిన అనేక ఉంటుండగా యేసు నామంలో వాళ్ళని సమకూర్చండి, వారి అక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి సమయంలో ఈ మాటలు వింటూ తండ్రి ఎవరు ఏ బలహీనత, ఏ యొక్క వ్యాధి రోగాలను విడిచిపెట్టండి ప్రభా. ఎంతమంది గర్భిస్తున్న గర్భాలు దీవించండి. నెల నిండుతున్న సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో అప్పులు అనేక ఉంటుంది, వారు అందరూ విడిపించమని కూడా మేము ప్రార్థిస్తామని. దేశాలు వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్లు లేక, లైసెన్స్ కూడా అనేక ఉంటున్నారు. వారి అక్కలు కూడా మీరు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకలు ఉన్నారో వారి స్వస్థత దయచేయండి. ఈ రాత్రి ఎవరైతే తండ్రి ఈ దేశం రావడానికి ఢిల్లీలో మా తెలుగు బిడ్డలు అనేక బిడ్డలైనా మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సబ్మిషన్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ బిడ్డకి ఏది అవసరత కలిగి ఉందో, ప్రతి అవసరతను యేసు నామములో మీరు తీర్చమని, మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రాత్రి సమయంలో ఎవరైతే నైనా ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నారో యెరూషలేము క్షేమ కొరకు మేము ప్రార్థిస్తుండగా శాంతిని, సమాధానం, ఐక్యతని కుమరించిన ప్రభు, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతేనైనా ఎంతోమంది బిడ్డలు ప్రభా ఈ రాత్రిగా సమయంలో ప్రభా మీ పోలికల్లో మీ స్వరూపంలో చేయబడిన మేము ప్రభా నమ్మదగిన వారైనప్పటికీ కూడా మీరు నమ్మదగిన వారు దేవుడిగా ఉండి మనం బలపరుస్తా ఉన్నారు, నమ్మిక కలిగిస్తున్నారు. కాబట్టి నీ నామానికి స్తోత్రము. ఈ రాత్రి ఈ మాటలు మేమందరము కూడా అటు రీతిగా నమ్మకంగా యథార్థంగా మీ కొరకు జీవించగలిగే భాగ్యము కృపను గ్రహించమని వెంటనే బిడ్డల్ని పంపిస్తున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. రాత్రి కాల సమయంలో ఎవరైతే లైవ్లో వీక్షిస్తున్నారో, ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు స్వస్థత, ఆయుష్ని, ఆరోగ్యం విడిచిపెట్టమని నీ చిత్తమైతే మరొకసారి రీతిగా మేము అందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత కృపను గ్రహించమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి పబ్బలు తెచ్చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మకరమైన సహవాసము ఈ రాత్రి మాట్లాడిన బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలముతో గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించాలని దేవుని సేవకుడిగా నా మాటలు మీకు అందిస్తా ఉన్నాను. మరి మా యూట్యూబ్ ఛానల్లో 2 రోజులకు ఒకసారి నేను ఒక్కొక్క షార్ట్ వీడియో పెడతా ఉన్నాను. మరి మీరందరూ కూడా మా ఛానల్ని వీక్షించండి, తెలియని వారికి తెలియపరచండి. ఎంఐ మార్గం పెట్టాం, దావీదు సమాధి పెట్టాం. మళ్ళా రేపు ఎల్లుండిలో ప్రపంచంలోనే మొట్టమొదటి క్రైస్తవ సంఘాన్ని కూడా విడుదల చేయబోతున్నాను. మీరందరూ చూడండి, దేవుని మహిమపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించును గాక. యెరూషలేము నుండి శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.